Hello friends, welcome back to our channel Bhaskar Tech Telugu. Friends, మీ అందరికీ తెలుసు మన ఛానల్లోని కొత్త బైక్స్ మరియు కొత్త స్కూటర్ సంబంధించిన రివ్యూ వీడియోస్తో పాటు సెకండ్ హ్యాండ్ బైక్స్ మరియు సెకండ్ హ్యాండ్ కార్స్ సంబంధించిన వీడియోస్ కూడా మనం చేస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా ఈరోజు ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ కారు వచ్చేసరికి Hyundai one point four C R D I ఇంజిన్తో కూడినటువంటి I twenty vehicle. ఇది డీజిల్ వేరియంట్. కలర్ వచ్చేసరికి వైట్ కలర్, చూడొచ్చు క్లియర్గా వీడియోలోని. వెహికల్ అవుట్లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. వీడియోలో మీకు మొత్తం కూడా నేను వివరంగా చెప్పడం జరుగుతుంది. వీడియో మొదటి నుంచి చూడండి. ఈ వెహికల్ని ఓనర్ గారు అయినటువంటి శ్రీరామ్ గారు చాలా నీట్ కండిషన్లో యూజ్ చేయడం జరిగింది. ఈ కార్ని ఆయన ఎయిటీ థౌజండ్ కిలోమీటర్స్ని డ్రైవ్ చేయడం జరిగింది. రీసెంట్గా మీకు ఎయిటీ థౌజండ్ కిలోమీటర్స్ సంబంధించి జనరల్ సర్వీస్ కూడా చేయించడం జరిగింది. అలాగే మీకు ఫోర్ టైర్స్ కూడా మీకు కొత్త టైర్స్ వేయించడం జరిగింది. క్లియర్గా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతూ ఉంది. ఓవరాల్ అవుట్లుక్ అయితే వీడియోలో క్లియర్గా చూడండి. ఎక్కడ డ్యామేజెస్ కానీ డెంట్స్ కానీ అలాగే స్క్రాచెస్ కానీ ఎక్కడ లేవండి. నీట్ కండిషన్లో ఉన్నటువంటి I twenty C R D I two thousand thirteen vehicle ఇది, డీజిల్ వేరియంటు. అంటే మీకు ఏదైనా పెట్టుబడి పెట్టడానికి అవకాశం లేదనమాట, ఇంకా అంత అవసరం కూడా లేదు. సో ఈ వెహికల్కి ఒక రూపాయి కూడా మనం పెట్టుబడి అయితే పెట్టక్కర్లేదు, అలా మీరు వాడేసుకోవచ్చు అనమాట. ఈ వెహికల్ సంబంధించి రికార్డు పరంగా చూసుకున్నట్లయితే శ్రీరామ్ గారి పేరు మీద ఉందండి. సో ఆయన మీకు తంబు వేసి టోకెన్ రైజ్ చేస్తారు. రికార్డు పరంగా మీకు ఎటువంటి పోలీస్ కేసెస్ కానీ చలన్స్ కానీ ఏం లేవండి. నీట్ కండిషన్లో ఉన్నటువంటి కారు ఇది. అలాగే మీకు ఈ వెహికల్ సంబంధించి ఇన్సూరెన్స్ అయితే మాత్రం లేదండి. ఒకవేళ మీరు చేయించి ఇచ్చేయమన్నా ఇచ్చేస్తారు, అలాగే లేదంటే మీరు చేయించుకుంటానన్నా సరే నో ప్రాబ్లం అన్నట్టు అనమాట. ఇంటీరియర్ కూడా మీరు చూడొచ్చు, పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. అలాగే మీకు సెంట్రల్ లాక్ సిస్టమ్ అంటూ ఉంటుందన్నమాట. ఇంటీరియర్ పరంగా కూడా మీకు లోపల మీకు ఓవరాల్గా చూపించడం జరుగుతుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. శ్రీరామ్ గారు కేవలం వేరే వెహికల్ని పర్చేజ్ చేద్దామనే ఉద్దేశంతో ఈ ఓల్డ్ కార్ని సేల్ పెట్టడం జరిగిందనమాట. సో ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కానీ లేదంటే వీడియో చూస్తున్న వ్యూయర్స్ కానీ ఈ కార్ని పర్చేజ్ చేద్దాం అనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే లొకేషన్కి వెళ్ళి వెహికల్ కాస్ట్ తెలుసుకుని మీరు వెహికల్ కండిషన్ చెక్ చేసుకుని ఫైనల్గా మీరు ఆయనతో ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చు. ఆయన చెప్పే ప్రైస్ వచ్చేసరికి మూడు లక్షల నలభై వేలు చెప్పడం జరుగుతుంది. చెప్పిన ప్రైస్ ఫైనల్ అయితే కాదండి, స్లైట్లీ మీకు తగ్గించడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, చెప్పిన ప్రైస్ అయితే ఫైనల్ కాదు. అలా అని చెప్పేసి మీరు ఎక్కువ తగ్గింపు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను కాబట్టి అక్కడ ఫోన్ చేసి లొకేషన్ వెళ్ళి ఫైనల్ ప్రైస్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. దీనికి ఫైనాన్స్ కూడా మీకు త్రీ ల్యాక్స్ వరకు వస్తుందన్నమాట. సో ఎవరైనా సరే తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా కాకినాడలో ఉందండి. సో ఆంధ్రప్రదేశ్ పీపుల్ ఎవరైనా తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం వాళ్ళకి ఛాన్స్ ఉంటుందన్నమాట. మీకు వెహికల్స్ సంబంధించిన ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఓవరాల్గా లుక్ అయితే మాత్రం నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే ఇంజిన్ కండిషన్ కూడా చూడొచ్చు. నేనైతే లైవ్లో చూడడం జరిగింది. ఇంజిన్ కండిషన్ బాగుందండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఇంజిన్ సంబంధించి లేదండి. అలాగే మీకు ఓవరాల్ లుక్ కూడా మీరు ఈ వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. హ్యుందాయ్ మోడల్ సంబంధించి I twenty మంచి క్రేజ్ ఉన్న వెహికల్ మీ అందరికి తెలిసిన విషయమే. సో ఎవరైనా పర్చేజ్ చేద్దామని ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. If in case ఈ వెహికల్ కానీ సేల్ అయిపోతే మాత్రం నేను డిస్క్రిప్షన్ నుంచి కాంటాక్ట్ నెంబర్ అయితే తొలగించడం జరుగుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ కారు సంబంధించి రిక్వైర్మెంట్ ఎవరికైనా ఉంటే మాత్రం ఈ వీడియో లింక్ని అయితే వాళ్ళకి పంపించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.